మంచులో కూరుకుపోయి తెలుగు వైద్య విద్యార్థి మృతి. కిర్గిజ్స్తాన్లో జలపాతం సందర్శనకు వెళ్లిన విషాదం. వైద్య విద్య కోసం కిర్గిజ్స్తాన్కు వెళ్లిన తెలుగు విద్యార్థి అక్కడి జలపాతం సందర్శనకు వెళ్లి మృత్యువాత పడ్డాడు. ఈ విషాదకర ఘటన మనకి చోటు చేసుకుంది. కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం అనకాపల్లి జిల్లా మాడుగులకు చెందిన హల్వా వ్యాపారి భీమరాజు రెండో కుమారుడైన దాసరి చందు MBBS చదివేందుకు ఏడాది కిందట కిర్గిస్తాన్కు వెళ్ళాడు. పరీక్షలు ముగియటంతో యూనివర్సిటీ అధికారులు ఆదివారం విద్యార్థులను సమీపంలోని మంచు జలపాతం సందర్శనకు తీసుకెళ్లారు. ఏపీకి చెందిన 5గురు విద్యార్థులు జలపాతంలో దిగారు. వారిలో చందు మంచులో కూరుకుపోయి మృతి చెందాడని మధ్యాహ్నం అతడి తల్లిదండ్రులకు సమాచారం అందింది. మృతదేహాన్ని స్వస్థలానికి తీసుకువచ్చేందుకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అక్కడి భారత రాయబార కార్యాలయం అధికారులతో మాట్లాడారని అనకాపల్లి ఎంపీ సత్యవతి అయితే పేర్కొన్నారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే చాలా విషాదకరమైన ఘటన అయితే జరిగిందనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.